ఒక అమ్మాయికి పెళ్లి చేయాలంటే ఆ తల్లిదండ్రులు చాలా వరకు కూడా శ్రమిస్తారు. చాలా మానసికంగా శారీరకంగా చాలా శ్రమిస్తారు వాళ్ళు. ఒక ఆడపిల్లకి ఒక మంచి స్థానంలో వివాహం చేసి ఒక ఇంట్లో పెట్టాలంటే మాత్రం తల్లిదండ్రులకి గగనం, చాలా కష్టం. అలాగే ఒక మంచి సాంప్రదాయ కుటుంబంలో ఉండి మా అబ్బాయికి ఒక మంచి భార్యగా ఒక అమ్మాయి వస్తే మా కుటుంబం నిలబడుతుంది, మా వంశాభివృద్ధి కలుగుతుందని చెప్పేసి కూడా మగపిల్లల తల్లిదండ్రులు కూడా ఆలోచిస్తారు. అయితే కొన్ని ఆకర్షణలు ఇద్దరూ ఒకే సందర్భంలో ఏదో ఒక సందర్భంలో ఉద్యోగాలు చేయడం, లేదా ఏదో పరిచయాన్ని పెంచుకోవడం, వాళ్ళు ఏంటంటే ఈ విషయాలు ఏవి గమనించకుండా పెద్దలు చెప్పింది ఏది వినకుండా ఒక యవ్వనంలో ఉండేటువంటి ఒక వాతావరణంలో, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో వాళ్ళు కొంచెం చట్టపట్టాలు వేసుకుని తిరిగే అవకాశం కూడా కొన్ని సందర్భాల్లో రావడం, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి వాళ్ళు కన్ఫర్మ్ అయిపోవడం, ఆ తర్వాత తల్లిదండ్రులతో చెప్పడం, చెప్పిన తర్వాత వాళ్ళు ఏంటంటే మాకు మేమిద్దరం తప్ప మీరు ఒక ప్రేమ అనేటప్పుడు ఒక బీజం వాళ్ళు వేసుకోవడం, ఇంట్లో చెప్పడం, ఆ తర్వాత ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే తల్లిదండ్రులు అది మనకి సాంప్రదాయ సిద్ధమైంది కాదమ్మా, కాబట్టి మనం కొంచెం ఆలోచించాలి, పెద్దలు కుదిర్చిన సంబంధాలు చేసుకోవడం చాలా మంచిది, ఆ అబ్బాయి తరక గుణగణాలు ఏంటో తెలియాలి, నక్షత్ర జాతకాలు కూడా పడాలి అనేటువంటి పెద్దవాళ్ళ మాటకి కొంతమంది ధిక్కరించి చేసుకుంటున్నారు. చేసుకున్న వాళ్ళు కూడా కొన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారు, కొన్ని రకాల ఇబ్బందులు వాళ్ళు అనేక రకాల సుఖపడుతున్నారు. సుఖపడితే సంతోషమే, ఇబ్బందులు పడుతున్న వాళ్ళు మాత్రం కోకోలుగా ఉంటారు. దానికి ఏంటంటే ఎటువంటి కొంచెం పెద్దవాళ్ళ తరక మాట కూడా విని జాతకాల విషయంలో కొంచెం పరిశీలించిన తర్వాత మాత్రం చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి సంస్కృతి సాంప్రదాయం. కాబట్టి ఇకపోతే జాతకాలు నప్పకపోతే పేరు మార్చవచ్చు అని చెప్పేసి అబ్బాయి తాలూకా పేరులోని ఏదో ఒక అక్షరాన్ని తొలగించడం కానీ, ఒక అక్షరాన్ని యాడ్ చేయడం కానీ, మళ్ళీ పేర్చడం కానీ, అమ్మాయి విషయంలో కూడా పేరు మార్చేసి ఇలాగ వివాహం చేయడం అనేది మాత్రం అనుకూలమైన పేరును మనం పెట్టి ఆ పిల్లలకి కూడా వివాహం విషయంలో చేసి కన్యాదానం చేయడం కూడా అది ఒక విధంగా చెప్పాలంటే అది ధర్మశాస్త్ర విరుద్ధం. ఎందుకంటే వాళ్ళ తాలూకా స్థితిని బట్టి, వాళ్ళకు ఉండేటువంటి పరిస్థితుల్ని బట్టి వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయి ఉంటారు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి, వాళ్ళ పిల్లలు మాటలు మనం కొట్టలేము, పిల్లలు ఏ అఘాయిత్యం చేసుకుంటారో, లేకపోతే పిల్లలు వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడతారో, ఒక మంచి సంబంధాన్ని మాకు దూరం చేశారని చెప్పేసి తల్లిదండ్రులకు అంటారు అనేటువంటి భయాలతో మాత్రం తల్లిదండ్రులు ఉంటారు. అపురూపంగా పెంచేటువంటి తల్లిదండ్రులు ఇలాంటి విషయంలో ఉంటారు. కాబట్టి వాళ్ళు శాస్త్రజ్ఞులకు సంప్రదించి చెప్పేటప్పుడు అంతకీ వాళ్ళు వినకపోతే వాళ్ళు చెప్పేటువంటి ఒక చిన్న సూచన మాత్రమే ఇది, కానీ పరిణామం మాత్రం శుభపరిణామం మాత్రం కాదు. ఎందుకంటే వాళ్ళు పేరు మార్చేసి ఈ ప్రకారంగా చేసేయండి మరి ఏం చేస్తాం అని చెప్పేసి బాగుంది అనడానికి పర్వాలేదు అనడానికి చాలా తేడా ఉంది. బాగుంది అంటే స్టాంపు, ఖచ్చితంగా బాగుంది. పర్వాలేదంటే మీరు కొంచెం కాంప్రమైజ్ అవ్వాలి. పెద్దానికి కొంచెం వెసులుబాటు కల్పించుకొని వాళ్ళు మీరేంటంటే దగ్గరగా తీసుకొని ఒక వాత్సల్యంతో ఒక చూపు చూసి వాళ్ళ జీవితానికి మీరు అండగా ఉండాలి అని చెప్పేసి ఒక హెచ్చరిక చేయడం. కాబట్టి ఈ పేర్లు మార్చినంత మాత్రాన ఇంగ్లీష్లోని ఏదో పేరు ఉంటే అందులో ఒక అక్షరం తొలగించేస్తే మీరు ఐశ్వర్యవంతులు అయిపోతారని చెప్పేసి మనకి ఎంతోమంది ఎన్నో రకాలుగా తెలియజేస్తున్నారు. అయితే వాళ్ళు ఏ విధంగా చెప్తున్నారో, వాళ్ళ తాలూకు శాస్త్రం ఏది, ఏవి చదువుకున్నారో, వాళ్ళు ఎంతవరకు దానిలో నిష్ణాతులో మనకు తెలియదు. వాళ్ళని మనం తప్పు పట్టలేం. అది ఆ వే వేరు, ఆ వేరే జ్యోతిష్ శాస్త్రాన్ని మాత్రం పనికిరాదని మాత్రం మేము చెప్తాం. ఎందుకంటే జ్యోతిష్ శాస్త్రం మీద ఒక పరిజ్ఞానం ఉంది, దాని మీద మంచి అవగాహన ఉంది, దానికి ఒక శాస్త్రం అనిపించుకుంది. ఆ శాస్త్రానికి మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి ఇలాంటివి మాత్రం మేము నమ్మం. కాబట్టి ఒక పేరు మార్చేసి వివాహం చేయడం మాత్రం అంత ధర్మం కాదు. వాళ్ళకి రేపు పొద్దున్న చాలా ఇబ్బందులు వస్తాయి ఎన్నో రకాలుగా. ఎందుకంటే 12 భావాల్లో స్త్రీకి కొన్ని భావాలు బాగులేకపోతే మాత్రం ఆ కుటుంబం బాగుండదు. స్త్రీకి ఎందుకంటే స్త్రీకి తప్పనిసరిగా వంశాభివృద్ధిని కలిగజేసే గర్భస్రావాది లక్షణాలు కూడా ఉండకుండా పుత్రపుత్రిగా సంతానం కలిగేటువంటి ఒక మంచి లక్షణం కలిగేటువంటి స్త్రీ ఉండాలి. తర్వాత పురుషుల్లో దశమ కేంద్రం బాగుండాలి. వాడి ఉద్యోగ స్థితి, వాళ్ళ వృత్తి స్థితి, వాడు ఏం చేస్తున్నాడు, వాడు ఉన్నతంగా ఎదగలుగుతున్నాడు లేదా, ఆదాయానికి మించిన ఖర్చులు చేస్తాడా, వ్యసనపరుడు అయిపోతాడా అన్న స్థితి కూడా మగవాళ్ళ విషయంలో కూడా ఆలోచించాలి. ఇలాంటివన్నీ జ్యోతిష్ శాస్త్రంలో మనకి అద్దంలా కనిపిస్తాయి. కాబట్టి వాళ్ళు ఈ అబ్బాయి మంచివాడు అని చెప్పి మనం చెప్పగలుగుతాం. ఇంకా మరొక విషయం ఏంటంటే జ్యోతిష్ శాస్త్రం కత్తి మీద సాములాడిది, అది ముళ్ళ మీద నడకలాడిది. ఎందుకంటే అందరూ అనుకుంటున్నారు ఏదో మీరు ఇచ్చినటువంటి చిన్న పారితోషికంతో ఈ పంతులు గారు ఏవేవో చెప్పేస్తున్నారని చెప్పి అనుకోవచ్చు. కానీ శాస్త్రం తెలిసిన వాళ్ళు ఎవరు ధర్మానికి విరుద్ధంగా మాత్రం మాట్లాడరు. ఎందుకంటే కొన్ని జాతకాలు మాకు వచ్చినప్పుడు ఆ జాతకంలో పురుషుని తాలూకా జాతకాలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు అనేక రకాల వ్యసనాలతో ఉంటారు, అనేక రకాల చాలా ఇబ్బందుల్లో ఉంటారు, కొన్ని దరిద్రాలు అనుభవిస్తారు అని కొన్ని ధర్మాలు ఉంటాయి. ఇదా ఉదాహరణకి మీకు జ్యోతిష్ శాస్త్రంలో ప్రవేశం ఉన్నట్టయితే కొన్ని ధర్మాలు చెప్తాను. లగ్నాధిపతి ఎప్పుడు అష్టమ స్థానంలో కానీ షష్ఠ స్థానంలో కానీ ఉండకూడదు. లగ్నాధిపతికి ఉండవలసిన స్థితి కానీ ఏ భావాధిపతి అయినా షష్టాష్టక దశల్లో ఉండకూడదు. ఉన్నప్పుడు వాళ్ళు అష్టకష్టాలు పడతారన్నది కూడా ఒక శాస్త్రం ఉంటుంది. అవి స్వక్షేత్రాలు ఏంటిది, తర్వాత మళ్ళీ తరిచి చూస్తే దానికి ఇంకా ఇంకా నవాంశ చక్రం ఇంకా దానికి గుండ కొట్టి ఇంకా పరిశీలనలోకి వెళ్ళినట్టయితే అప్పుడు దాని ఫలితం శుభప్రదంగా మార్చే అవకాశాలు కొన్ని సందర్భాల్లో ఉంటాయే తప్ప ఫస్ట్ విషయం ఏమిటంటే లగ్నాధిపతికి షష్ఠ స్థితి అష్టమ స్థితి రాకూడదు. రెండోది లగ్నంలో తప్పనిసరిగా లగ్నంలో ఏదైనా గ్రహం ఉండాలి. లగ్నంలో ఎక్కువ గ్రహాలు ఉన్నట్లయితే వాడు వ్యాధిగ్రస్తులు అవుతారని కూడా ధర్మశాస్త్రం చెప్తుంది. ఈ ప్రకారం జ్యోతిష్ శాస్త్రంలో చాలా నిబంధనలు ఉన్నాయి. ఏ భావంలో కూడా ఎక్కువ గ్రహాలు ఉండకూడదు, అదో నియమం ఉంది. తప్పనిసరిగా దశమ కేంద్రంలో గ్రహం ఉండాలి, అదొక నియమం ఉంది. స్వక్షేత్రాలు చూడాలి, షష్టాష్టకాలు చూడాలి. ఇవన్నీ చూసిన తర్వాత మాత్రమే వైవాహిక జీవితానికి చాలా ప్రాధాన్యత ఇవ్వాలి. ఇవన్నీ కాదు, ఇవంతా ఒక బూటకం, దీన్ని మేము నమ్మం, మేము మా తనకు ప్రేమించాం, పెళ్లి చేసుకుంటామంటే మనం పెద్దవాళ్ళు అడ్డు పెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళ ప్రేమకి మనం అడ్డు రాకూడదు. వాళ్ళు మనం వాళ్ళ తాలూకా జీవితం ఉన్నంత వరకు కూడా మన జీవితాలు పెద్దవాళ్ళ జీవితాలు ఉండవు. అది గమనించి ముందుగానే మనం కొంచెం హెచ్చరించాలి. హెచ్చరించిన తర్వాత వాళ్ళు బాగుండాలని చెప్పేసి మనం కోరుకోవాలి. ఇంకా మొండి పట్టు పడితే వదిలేయాలి తప్ప వాళ్ళని మనం ప్రోత్సహించడం అంత మంచిది కాదు. జ్యోతిష్ శాస్త్రాన్ని మాత్రం ప్రాధాన్యత ఇచ్చి ఇప్పుడున్న యువతరం మాత్రం తప్పనిసరిగా ఒక ప్రాధాన్యతనిచ్చి వాళ్ళ వైవాహిక జీవితాలు కాపాడుకుంటారని చెప్పేసి మనసా వాచా కర్మణ వాళ్ళని ఒక సూచనప్రాయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.